హలో సార్ నమస్తే సార్ నమస్తే అదే సార్ మేము టీఎస్ హెస్పిఎస్ స్టూడెంట్ సార్ మాట్లాడేది తెలుసు బాబు మీ ఇష్యూ నేను చేస్తున్న రిప్రజెంట్ చేసిన రెండు సార్లు సార్ మిమ్మల్ని నమ్ముకొని మేము ఎంతో ఆశపోతే ఉన్నాం సార్ ఇప్పుడు కూడా నమ్ముకుంటే నేను ఏమన్నా మీతో వచ్చి మోసం చేసిన మోసం అంటే ఇప్పుడు మోసం చేసినట్టే కదా సార్ ఇప్పుడు మేము కాంగ్రెస్ నమ్మి ఎంతో అధికారం అది నోటిఫికేషన్లు వచ్చినప్పుడు మీరు మాట్లాడితే మాకు ఈజీ అవుతుంటే ఇప్పుడేమో అది చాలా దూరం పోయింది మేము ప్రయత్నం చేస్తున్నా కానీ అది వాళ్ళు కూడా వినేటట్లు లేరు మీరు అనుకుంటున్నారు నిర్ణయం మేము మా చేతిలో ఉంటది మేము చెప్పంగానే మారుస్తారు అట్లా ఉండదు మీరు మా తరఫున ఎంతగానో సేవలు చేసినారున్నామా అవును సార్ దూరం అంటే ఇప్పుడు సీఎం అసలు మమ్మల్ని స్పందించడం లేదు కదా సార్ ఈ రోజులే అవును ఆయన ఆయన ఒక పద్ధతి అనుకొని పోతుండే నేను మనం ఏం మాట్లాడవచ్చు సార్ చెప్పు సార్ మీరు అంతా ఒక కమిటీ లాగా వేసుకొని చూడండి సార్ ఇప్పుడు మేము చనిపోతే కూడా మా సాగు కారణం ఎవరు సార్ సీఎంఏ కదా సార్ ఇంకా మాకు ఏడే ఉంది సార్ టైము చెప్తా లేదు నేను తప్పకుండా సార్ ప్లీజ్ ఐ రిక్వెస్టెడ్ సార్ సరే దయచేసి వాయిదా చేసే మార్గం చేయండి చెప్తా చెప్తా కదా ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ అయితే